Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తనల గ్రంథం యాభై మూడవ అధ్యాయం రెండవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వివేకము కలిగి దేవుణ్ణి వెదకువారు కలరేమో అని దేవుడు ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. సాధారణంగా మనం దేవుని దగ్గర చాలా విషయాలకై, అంటే మన అవసరాలకై వెతుకుతూ ఉంటాం. మనం మన అక్కర్లు తీరి సంతోషంగా ఉండడానికై దేవుని దగ్గర ఎలా వెతుకుతామో, దేవుడు కూడా తనని సంతోషపెట్టే బిడ్డల కోసం ఆకాశం నుండి వెతుకుచున్నారు అని వాక్యంలో చూస్తున్నాం. మనం మన అవసరాలకు దేవుణ్ణి వెతుకుతాం, కానీ అసలు వివేచన ఏంటి అంటే దేవుణ్ణి వెతకడమే వివేచన. అసలు దేవుడేంటి, దేవుని కార్యాలేంటి, దేవుని మనస్సేంటి, దేవుని సంకల్పం ఏంటి అని వెతకటమే వివేచన. అలా వివేచన కలిగిన మనస్సుతో దేవుణ్ణి వెతికిన వారు ఉన్నారు, దేవుడు వెతికిన మనుషులు ఉన్నారు. అందులో మనకి బాగా తెలిసిన వ్యక్తి అబ్రహాము గారు. ఈ వివేకము ఏ మనిషిలో ఉందో బయటపడాలి అంటే పరిశీలన అవసరం. ఈ పరిశీలన అనేది మామూలుగా ఉండదు. మనకైతే శోధనల మీద శోధనలు, అసలు ఏంటి పరిస్థితి అన్నట్లుగా ఉంటుంది. ఇలా పరిశీలిస్తున్నప్పుడే, అంటే పరీక్షలో ఉన్నప్పుడే దేవుడేంటో అర్థమైంది అబ్రహాము గారికి. అబ్రహాము గారిని దేవుడు పరిశీలిస్తున్నప్పుడు మొదటిగా ఆయన దేవుని మాటకు, పిలుపునకు లోబడినట్లుగా చూస్తాం. ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. ఆ ఆ సంగతులు జరిగిన తరువాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. పరిశోధించడానికి మొదటి అడుగు మాటకు లోబడట. మాట విన్నాడా లేదా అని చూశారు దేవుడు. దేవుని మాట వినగానే ఆయనకు సంతోషం. దేవుణ్ణి సంతోషపెడతారు వివేకము గలవారు. కాబట్టి దేవుడు వారి కోసం వెతుకుతున్నారు. ఇక పరిశోధనలో రెండవ అడుగు త్యాగం. దేవుడు తరచుగా కొందరు వ్యక్తుల్ని కొన్ని విషయాలను త్యాగం చేయమని అడిగారు. మొదట తన దేశాన్ని, బంధువులను విడిచిపెట్టమన్నారు అబ్రహాం గారితో. పన్నెండవ అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. తను పుట్టి పెరిగిన ఊరిని, తనకు తెలిసిన జనాన్ని వదిలేసి ఎవరూ తెలియని వారి మధ్యకు దేవుడు నడిపించారు. అయినా అబ్రహాము గారు మాత్రం విధేయతే చూపించారు. రెండు, తనకు సంతానం లేదు కాబట్టి హాగరుతో ఒక బిడ్డను దేవుడు అనుగ్రహించారు అబ్రహాము గారికి. ఇది కూడా శారా ఆలోచనతోనే జరిగింది. ఆ బిడ్డ ఒక రకంగా అబ్రహాము గారి యొక్క నిందను తొలగించాడు, సంతోషాన్ని తీసుకొచ్చాడు. ఇలా సంతోషించే లోపే ఆ బిడ్డ మీద ఆశలు వదిలేయమన్నాడు దేవుడు. పదిహేడవ అధ్యాయం పదిహేడు నుంచి పద్దెనిమిది వచనాల్లో మనం చూస్తాం.
చివరిగా తనకి డెబ్బై ఐదవ సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేసి వాగ్దాన పుత్రుని అనుగ్రహిస్తారు. అలానే వందో సంవత్సరంలో అంటే వందో సంవత్సరం వచ్చినప్పుడు దేవుడు డెబ్బై ఐదో సంవత్సరంలో వాగ్దానం చేస్తే అదే సంవత్సరం గనక దేవుడు ఆ బిడ్డను అనుగ్రహించేసుంటే ఎదురు చూపు అనేది ఉండేది కాదు. కానీ అప్పటి నుండి దినాలు గడుస్తున్న కొద్దీ శారాకి స్త్రీ ధర్మం ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఆగిపోతూనే వచ్చింది. ఇలా ఆశలు పెట్టుకోవడానికి కూడా అవకాశం లేదు. ఇక దేవుని వాగ్దానానికి విరుద్ధంగా విశ్వాసంలో సన్నగిల్లి పరిస్థితి కూడా వచ్చింది. ఇలా పరిస్థితి కంప్లీట్గా ఆగిపోయిన తర్వాత దేవుడు కార్యం చేయడం మొదలుపెట్టారు. అంటే అవకాశం ఉన్నప్పుడే చేస్తే అంత విశ్వాసం నిలపలేకపోయేవాడేమో అబ్రహాము గారు. అందుకే అవకాశమే లేని చోట సాధ్యం చేశారు. తాను సర్వశక్తిమంతుడు అని అబ్రహాము గారికి నిరూపించారు. అంత ఎదురు చూసి అద్భుత రీతిగా పొందుకున్న స్వాస్థ్యాన్ని కూడా వదిలేయమని చెప్పారు, బలివ్వమని చెప్పారు దేవుడు. ఇంత పరిశోధించాల్సి వచ్చింది వివేకము గల అబ్రహాము గారిని కనుగొనడానికి. మనం కూడా అంతే, వివేకం కలిగి ఆయన్ని వెదకాలి అని దేవుడు కోరుకుంటున్నారు. అందుకు మనల్ని కూడా పరిశోధిస్తారు. మత్తయి సువార్త పదవ అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, మార్కు సువార్త పది ఇరవై ఒకటిలో మనం చూస్తాం, తన కోసం సమస్తాన్ని విడిచిపెట్టాలి అని. అంటే దేని మీద మనకి ఆశ ఉండకూడదు, కేవలం దేవుణ్ణి వెదకాలి అన్న ఆశే ఉండాలి. ఆయన తోడుకై మనం ఆశ కలిగి ఉండాలి. ఆయన చిత్తం వెదకడంలో, ఆయన సంకల్పం తెలుసుకోవడంలో, ఆయన సామర్థ్యం ఏంటో, ఆయన బాహుబలం ఎంత గొప్పదో తెలుసుకోవాలి అని ఆయన కూడా ఆశ కలిగి ఉన్నారు. ఇవన్నీ మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొన్ని నేర్పించుకుంటూ వెళ్తారు దేవుడు. అందులో కొన్ని శోధనగా మనకు అనిపించవచ్చు, బాధగా మనకు అనిపించవచ్చు, కృంగిన పరిస్థితుల ద్వారా మనల్ని తీసుకెళ్ళొచ్చు. కానీ లోబడే మనసు మనం కలిగి ఉండాలి. అలా గనక లోబడ్డ నేర్చుకుంటే అబ్రహాము గారు ఎన్ని శోధనలకు, ఎన్ని పరిశీలనకు లోబడిన తర్వాత విశ్వాసులకు తండ్రిగా దేవుడు అబ్రహాము గారిని ఎలాగైతే నిలబెట్టారో మనల్ని కూడా సువర్ణమై రేపు మనల్ని నిలబెట్టాలి అంటే విధేయత, లోబడట తప్పనిసరి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు సర్వశక్తిమంతుడు. మీరు మా పట్ల చూపిస్తున్న శ్రద్ధకై, మీరు మమ్మల్ని పట్టించుకుంటున్న విధానానికై వందనాలు. మీ సామర్థ్యం, మీ బాహుబలం మీ బిడ్డలమైన మేము తెలుసుకోవాలని మీ ఆశ గనక మీ ఆశను గుర్తించి మీ మాటకు లోబడి వివేకముతో మిమ్మల్ని వెదికే కృప నాకు మాకు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించండి. దేవా, కుటుంబాల వారీగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ లోటు అయా, ఏ కష్టము, ఏ పరిస్థితుల ద్వారా బిడ్డలు వెళ్తున్నారు సమస్తం చూస్తున్న దేవునివి గనక అన్నిటికీ ఒక కాలం వస్తుంది అన్నాం. ఆ కాలానికి సంపూర్తి అయినప్పుడు దేవా నీ కృపతో అయా నీ దీవెనలతో కుటుంబాలను మీరు నింపుతారు గనక ఈ పరీక్షలో ఒకవేళ మేము ఉంటే గనక ఆ పరీక్షలో మీ మాటకు లోబడి విధేయత చూపించి ప్రభా ఆ పరీక్షను తట్టుకొని నిలబడగలిగే అంత విశ్వాసాన్ని నాకు మాకు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి దేవా నీ కృపలో ఎదిగే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.